Audio Jungle. Audio Jungle.
Suresh అరాచకాలు. We want justice. We want justice. We want justice. Johar doctor B Ambedkar, Johar doctor B Ambedkar, Johar doctor B Ambedkar. తొలగించకూడదు, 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 తొలగించకూడదు. Doctor Sudarshan, Madanapalle, Mala Mahanadu national working president sir.
నేను ఫార్వర్డ్ చేస్తాను.
దయించి ప్రొటెక్షన్ కల్పించండి. ఇంకోటి ఏమంటే ప్రభాకర్ను సురేష్ ఇద్దరిని బైండ్ అవుట్ చేసుకోవాలి.
నేను దీన్ని ఫార్వర్డ్ చేస్తాను, ఫోటో కూడా తీసి సార్ గారికి.
అవును సార్. అవును. సరే సార్, సరే సార్.
వాళ్ళు వచ్చిన తర్వాత
ఎప్పుడు వస్తారు సార్?
వాళ్ళకి పదకొండు పన్నెండు వరకు వచ్చినారు.
సరే sir, thank you sir, thank you.
ఆడ వర్క్ అయిపోగానే వాళ్ళు వస్తారు.
ఇక్కడ ఇచ్చేసి అందరికి కూడా మాల మహానాడు జేబీఎంలు. గత మూడు నెలల తర్వాత ముందర ముందర కలకటవారిపల్లిలో అక్కడ స్థానిక దళితులు, అట్లాగే హైదరాబాద్లో ఉన్నటువంటి కొద్దిమంది ఉద్యోగస్తులతో కలిసి అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు. దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఒక మంచి నమూనాలో ఉన్న విగ్రహాన్ని అక్కడ పెట్టారు. మేము కూడా చూసాము. నిజంగా చాలా ఆనందదాయకమైన మంచి వాతావరణం ఉంది. అయితే ఈ మూడు నెలల నుంచి కూడా లేని అబ్జెక్షను ఈ మధ్యకాలంలో ప్రభాకర్, సురేష్, గొరపర్తి ప్రభాకర్, ఇంకొక ఇంతర్ల ఇప్పర్ల సురేష్ అనే వాళ్ళకు చాలా ఇబ్బంది అయిపోయింది.
ఇప్పర్లా.
వీళ్ళ పిల్లలు డాక్టర్ అయ్యాడు ఒక అతను, ఎవరు ప్రభాకర్ కొడుకు అంబేద్కర్ దయతో డాక్టర్ అయ్యాడు. సురేష్ వారు లెక్చరర్గా ఎక్కడో పనిచేస్తున్నాడు, ఆయన దయతో లెక్చరర్ అయ్యాడు. మరి ఇంత లబ్ధి పొంది ఈ దళిత వ్యతిరేకులు అక్కడ నుండి రెడ్లకు తొత్తులై జీతగాళ్ళై జీతగాడు పెత్తనంలాగా అక్కడ వచ్చేసి విగ్రహాన్ని తొలగించమంటున్నారు. గత మూడు నెలలుగా ఏ రెడ్డి తొలగించమంటలా, ఏ దళితుడు తొలగించమంటలా. ఒక రోజుతో కట్టిన విగ్రహం కాదు, ఎత్తగా తీసుకొచ్చి పెట్టిన విగ్రహం కాదు, పకడ్బందీగా పెట్టిన విగ్రహం అది. ఆ రోజు పాలకులకు సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఎంపీపీ అయితేనేమి జడ్పీటీసీ వాళ్ళంతా వచ్చి ప్లేస్ చూపించారు. ప్లేస్ చూపించిన ప్రభాకర్ ఉన్నాడు. ఆ రోజు లేని వ్యతిరేకత ఈ రోజు ఎందుకు వచ్చింది మేము అడుగుతున్నాం వాళ్ళని. వాళ్ళు చెప్పేది దేవాలయానికి అడ్డంగానే, దేవాలయం ఎక్కడో ఉంది, ఇది ఈ సైడ్లో మేము చూసాము. కానీ వాళ్ళకు మనోభావాలు దెబ్బతింటాయట. అవి ఏ మనోభావాలు అంటే నిన్ను గుళ్ళేకి రానీరు, బళ్ళేకి రానీరు, సిగ్గు లజ్జ లేకుండా ప్రభాకర్ నీకు మనోభావాలు ఉన్నాయా? తొత్తు నువ్వు. నువ్వు బ్లాక్మెయిల్ చేసి ఆర్టీ యాక్ట్ కింద హైదరాబాద్లో బ్లాక్మెయిల్ చేసి ఆ బిల్డింగ్ వాళ్ళు ఓనర్లు ఈ బిల్డింగ్ వాళ్ళు చేసి బ్రతికి నీది ఒక బ్రతుక. నువ్వు మావాడని చెప్పుకోవడానికి మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈరోజు చెప్తున్నాం ప్రభాకర్, విగ్రహాన్ని కదిలిస్తే నీకు తోలు తీస్తాం, తాట తీస్తాం, జాగ్రత్త. రేపు జిల్లా మొత్తంగా ఇక్కడికి వస్తున్నాం. రెవెన్యూ అధికారులు చెప్తున్నాం, ఆ విగ్రహానికి పటిష్టమైన బందోబస్తు పెట్టించాలా పోలీసులు చెప్పి, అవసరమైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టించాలా. ఆ విగ్రహం కదిలించడం అంటే జిల్లా మొత్తం సదుంలో ఉంటుందని అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మాకు ప్రపంచ మేధావి ఈరోజు అన్ని వర్గాలకు ప్రధానంగా మహిళల హక్కులు కాపాడాడు, ఈఎస్ఐ పెట్టాడు, రిజర్వ్ బ్యాంక్ పెట్టాడు, ఆ ఎల్ఐసి పెట్టాడు. ఇన్ని వస్తువులు ఈ దేశాన్ని కల్పిస్తే ఆ మేధావిని ఈరోజు లండన్ యూనివర్సిటీ ముందర పెడితే, మీ ఊరు ముందు పెడితే రెడ్లు నిద్రలేసి మాలలు చూడాలంట. జీతగాళ్ళకి పుట్టిన ఆ మాట అంటే ఎట్లండి? జీతగాళ్ళు లేకపోతే వాళ్ళు సేద్యాలు జరగవు, వాళ్ళు జరగవు, మేము పోవాలి, అన్ని చేయాలి వాళ్ళకు. కానీ మా మా దేవుణ్ణి చూడ్డానికి వాళ్ళు ఇష్టమంట. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఆ విగ్రహాన్ని రెడ్డి కానీ నాయుడు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ తొలగిస్తే మాత్రం మేము ఒప్పుకోము. ఆ విగ్రహం యథాస్థితిలో ఉండాలా. దానిపై రెండున్నర లక్ష ఖర్చు పెట్టాం. నేను ప్రభాకర్ని మాట్లాడితే ఆయన అంటాడు, మా మనోభావాలు దెబ్బతింటాయండి అని. ఏంటండి నీ మనోభావం అంటే? రామాలయానికి ఎదుర్కొంది, రామాలయం ఎక్కడో ఉంది, ఇది పక్కన కాలువ కట్టుంది, ఇప్పుడు పక్కన ఏదో పెడుతున్నా అంట. ఏం పక్కన ఎందుకు పెట్టాలండి? ఈ మూడు నెలలు ఏం చేస్తా ఉంటే నువ్వు నిద్రపోతూ ఉంటివా, లేదా రెడ్డి అని ఇచ్చిన సారాయి తాగుతూ ఉంటివా? చెప్తా ఉన్నాం ప్రభాకర్, సురేష్ జాగ్రత్త. హైదరాబాద్ నుండి మీకు బుద్ధి చెప్తారు, హైదరాబాద్ నుండి మీకు బుద్ధి చెప్తారు. ఇంకో అతను ఎవరు? సురేష్, నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావు అక్కడే నీ వాళ్ళు నీ వాళ్ళు నీకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్, అధికారులు చెప్తున్నాం, వెంటనే దానికి ప్రొడక్షన్ ఏర్పాటు చేయకపోతే రేపు మొత్తం ఎంఆర్ ఆఫీసును అట్లాగే పోలీస్ స్టేషన్.
Audio Jungle.